This is the voice of Good Shepherd. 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 మంచి కాపరి స్వరమిదిగో, పెంచి పోషించును బహుగా. మంచి కాపరి స్వరమిదిగో, పెంచి పోషించును బహుగా. కంచె వేసి కాపాడు, కొంచెమైనా నిన్ను వీడని ఆ యేసయ్యా. కంచె వేసి కాపాడు, కొంచెమైనా నిన్ను వీడని ఆ యేసయ్యా. మంచి కాపరి స్వరమిదిగో.
Praise the Lord. Voice of the Good Shepherd అనే టీవీ కార్యక్రమం చూసినటువంటి ప్రియులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మరి గడిచిన వారంలో అనేకులు మరి ఈ టీవీ కార్యక్రమం చూసి మాకు ఫోన్ చేయటం జరిగింది, ఉత్తరాలు కూడా రాయటం జరిగింది. మీ అందరి కొరకు కూడా మేము అనుదినం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు మీ యొక్క జీవితాలలో, మీ కుటుంబాలలో మీరు ప్రా మీరు ప్రార్థన సహాయం కోరిన ప్రతి విషయంలోనూ కూడా మీరు మీ పట్ల కార్యం చేస్తారని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవై ఆరవ కీర్తన పది, పదకొండు, పన్నెండు వచనాల్లో వ్రాయబడిన మాటను మనం చదువుకుందాం. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయరీతిగా మమ్మను నిర్మలము చేసి ఉన్నావు. నీవు బందీ గృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి. నరులు మా నెత్తి మీద కెక్కినట్లు చేసితివి. మేము నిప్పులలోను నీళ్ళలోను పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా తండ్రి, చదవబడిన వాక్య భాగంలో ప్రభా మీరు మాతో ప్రత్యేక రీతిలో మాట్లాడి బలపరచమని, ఎందరైతే ఈ వాక్య భాగం చూస్తూ వింటున్నారో ప్రభా ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని యొక్క అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునాక. ప్రియులారా, మరి ఈ దినమందు వాక్య సందర్భం ఏమిటంటే, శ్రమలలో నుండి సమృద్ధిలోనికి నీవు మమ్మును రప్పించితివి అనేటువంటి సందర్భాన్ని పిల్లరా మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలు మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ఒకనొక కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా ఈ అరవై ఆరవ కీర్తన ఈ పది నుండి పదో వచనం నుండి పన్నెండు వచనం వరకు రాయబడిన మాటలు మనం చదువుకుంటే కనుక అక్కడ వాళ్ళు పలుకుతున్న మాట ఏమని రాశారంటే, దేవా నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చే రీతిగా మమ్మను నిర్మలములుగా చేసి ఉన్నావు, నీవు మమ్మను బందీ గృహంలో ఉంచి ఉన్నావు, అలాగే మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసితివి, మేము నిప్పులలోను నీళ్ళలోను పడితిమి, అయినను నీవు మమ్మను సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించున్నావని పిల్లారా పలికిన మాట మనం చూడగలుగుతున్నాం. మొట్టమొదటిగా వీరి యొక్క జీవితంలో సంభవించింది ఏంటంటే శ్రమలు సంభవించినట్టు మనం చూడగలుగుతున్నాం. అసలు ప్రియులారా శ్రమలు అనేవి ఎందుకని సంభవిస్తూ ఉంటాయి అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే రెండు విధాలుగా దాన్ని మనము దేవుని సన్నిధిలో ఆలోచన చేయొచ్చు. ఒకటి, శ్రమలు అనేవి మనము దేవుని యొక్క వాక్యానుసారం ఒకవేళ జీవించకపోతే ఒక రకముగా శ్రమలు రావు రావచ్చు. రెండవదిగా ప్రియులారా కొన్నిసార్లు మనల్ని దేవుడు పరిశోధిస్తూ ఉంటాడు, పరిశీలన చేస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. అంటే ఎందుకంటే మనం ఎంతవరకు మరి మనము ఆయనలో నిలిచి ఉంటాం, ఎంతవరకు మనం ప్రార్థన చేయగలుగుతాం, ఎంతవరకు ఒక నిరీక్షణ అనేది కలిగి ఉంటాం అనేది దేవుడు మనం చూసి ఆ తర్వాత మనల్ని అంటే సమృద్ధిలోనికి నడిపించడానికి దేవుడు ఇష్టపడతా ఉంటాడు. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనంలో భక్తుడైన దావీదు ఏం ఏమని రాస్తున్నాడు పిల్లారా, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, ఎలయనగా నీ దుడ్డు కర్రయు నీ దండము నాకు తోడైయుండును, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచావు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నదని పిల్లారా భక్తుడైన దావీదు రాసినటువంటి మాటలు మనం చూడగలం. గమనించండి, మొట్టమొదటిగా దావీదు తన జీవితంలో ఎదుర్కొన్నటువంటి శ్రమలు ఎటువంటి అంటే గాఢాంధకారపు లోయలు. గమనించిన పిల్లలు, గాఢాంధకారం అంటేనే భయంకరమైన చీకటి. మళ్ళీ రెండోది ఏమన్నా లోయలను రాశాడు పిల్లలు. అంటే గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినప్పటికీ ఏ అపాయమును కూడా నేను భయపడన్నాను, ఎందుకంటే నీవు నాకు తోడే ఉంటావు కాబట్టి, నీ దుడ్డుకార నీ దండాన్ని ఆదరిస్తుంది కాబట్టి నేను భయపడను అన్నాడు. దేవునికి బిడ్డలుగా ఒకవేళ మీ జీవితంలో దావీదుకు వచ్చినటువంటి ఆ గాఢాంధకారపు లోయలని శ్రమలు కానీ మీకు వచ్చినట్టయితే సహజంగా మీరు భయపడిపోతూ ఉంటారు. భయపడకూడదు. ఎందుకు భయపడకూడదంటే దేవుడు మనకు తోడే అంటాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునా. ఈ రోజున దేవుడు మనకు తోడే అంటే కనుక ఎటువంటి గాఢాంధకారపు లోయలో మనం సంచరించినప్పటికీ మనం భయపడాల్సిన పని లేదు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము మనల్ని ఆదరిస్తూ ఉంటుంది. శత్రువులు ఎదుట ఆయన మనకు భోజనం సిద్ధపరుస్తూ ఉంటాడు. ఆ తర్వాత పిల్లలు జరిగేది ఏంటంటే నూనెతో, అంటే పరిశుద్ధాత్మ ఆ యొక్క నూనెతో దేవుడు మనల్ని అభిషేకిస్తాడు. కాబట్టి మన గిన్నె ఏమైపోతూ ఉంటుందంటే నిండి పొంగి పొర్లుతూ ఉంటుంది. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునాక. దేవుని యొక్క బిడ్డలుగా పిల్లరా, ఒకవేళ నీ జీవితంలో ఏ విధమైనటువంటి శ్రమలు వస్తున్నాయంటే, ఎదుర్కొంటున్నావంటే, ఆ సమయంలో నీవు అంటే భయపడి భయపడిపోయి పారిపోతే కనుక నీ జీవితంలో సమృద్ధి అనేది నీవు చూడలేవని, ఆశీర్వాదం అనేది ఆ దీవెనను చూడలేవని, ఆ సమయంలో ప్రార్థనాపూర్వకంగా దేవుని సందులో ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ తట్టుకుని నిలబడినట్టయితే అది నీ జీవితానికి ఎంతో ప్రయోజనం కలగజేస్తుందని ప్రభుపేట మీకు తెలియజేస్తాను. ప్రియులారా, కొన్ని సమయాల్లో దేవుడు మనల్ని ఆ దీవించడానికి కానీ, లేక ఆశీర్వదించడానికి కానీ, లేక సమృద్ధిని నడిపించడానికి కానీ కొన్ని మన జీవితం అనుమతిస్తూ ఉంటాడు. ఒక ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు ప్రియులారా నేను మీకు తెలియజేస్తాను ఈ దినమందు. దేవుడు మనం దీవించడానికి ఆయన ఏం చేస్తూ ఉంటాడు అనే దాని గురించి మరి ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయము రెండవ వచనంలో ఏమని రాయబడి ఉన్నది అనేది మనం చదువుకుందాం. మరియు నీవు ఆయన ఆజ్ఞను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో నున్నది తెలుసుకున్నట్టుకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలుబది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకునుము. ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరు నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునా. ప్రియులారా, మొట్టమొదటిది దేవుడు తన ప్రజలను పరిశోధించాడు. ఎలా పరిశోధించాడంటే అసలు వాళ్ళ హృదయంలో ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ హృదయంలో ఏ విధంగా అంటే నన్ను వెంబడిస్తూ ఉన్నారు. ఒకవేళ వీళ్ళకి కనుక నీళ్లు లేకుండా చేస్తే, ఆహారం లేకుండా చేస్తే అసలు వీళ్ళు ఏం మాట్లాడతారు అనే దాని గురించి కొంచెం పిల్లలు ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరములు అంటండి దేవుడు పరిశోధించాలని రాయబడి ఉంది. దేవుని యొక్క నామానికి మహిమ కలుగున్నది. అయితే వారి యొక్క జీవితంలో సంభవించింది ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే వాళ్ళని ఆకలితో లేక నీళ్లు లేకుండా కొంచెం పరిశోధించాడో వాళ్ళ హృదయంలో ఉన్నదంతా కూడా తెలిసిపోయింది. గమనించి ఈ రోజున ఒకవేళ ఏదైనా ఒక లోటు కానీ అంటే నీ జీవితంలో దేవుడు కలగజేసి ఒకవేళ నువ్వు శోధిస్తే కనుక నీ హృదయంలో ఏమైతే ఉన్నదో అది నీవు బయటికి తెలియజేస్తూ ఉంటావు. అదే ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో జరిగింది. వాళ్ళు అన్నారు, మేము ఆకలితో చచ్చిపోవాలా, మా మేము మా భార్యలు మా పిల్లలు ఆకలితో చచ్చిపోవాలని చెప్పి పిల్లరా దేవుని ఎదుట వాళ్ళు ఎంతగానో మరి తిరుగుబాటు స్వభావంతో మాట్లాడారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆయన ప్రజలకు పిల్లరా వాళ్ళ పితరులు ఎరిగినటువంటి మన్నాతో నలభై సంవత్సరములు పోషించదని దేవుని యొక్క వాక్య భాగము ఈ ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము రెండు మూడు వచనంలో రాయబడిన మాట మనం చూడగలుగుతున్నాం. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునాక. గమనించిన పిల్లరా, వీళ్ళ కష్టపడకుండా, వీళ్ళ శ్రమ పడకుండా, పొలము దున్నకుండా, విత్తనములు చల్లకుండా, నీరు పెట్టకుండా, కోయకుండా, లేకపోతే దానిని పిల్లరా నూర్చకుండా, లేకపోతే దాన్ని దంచి మరలా వాటిని వచ్చేటువంటి ఆహారం తీసుకోకుండా వీళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళు కష్టపడకుండా వారు పితరులు ఎరిగినటువంటి మన్ మన్నాతో అంటే దేవదూతలు తినే ఆహారంతో పిల్లరా దేవుడు వారు నలభై సంవత్సరాలు పోషించారు. దేవుని యొక్క నామాన్ని మహిమ కలుగునాక. శ్రమలు అనేవి సహజంగా పిల్లరా అనుమతిస్తూ ఉంటాడు. ఎందుకంటే మన హృదయంలో మనం ఎలాగున్నామో దాన్ని శోధన తెలుసుకున్న తర్వాత మనం సమృద్ధిలో నడిపించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు అనేకులు తిరుగుబాటు చేశారు. ఈ రోజున సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ఒకవేళ ఏదైనా లోటుపాట్లు, ఒక ఆహార విషయమే కానీ, ఒక ధన విషయమే కానీ, ఒక ఆరోగ్య విషయమే కానీ, లేకపోతే మరి ఏ విషయంలో అయినప్పటికీ ఒక లోటుపాట్లు కలిగినట్టయితే కనుక ఇదిగో నీవి ఈ విధంగా మాట్లాడు, ఎందుకు దేవుడు నా జీవితంలో ఈ విధంగా అంటే ఆ లోటుపాట్లు చేస్తా అని పలకు కానీ ఏ లోటు కలిగినప్పటికీ ప్రభువా ఈ దినమున నన్ను ఆయన శ్రేష్టం ఉంచినందుకు ప్రభువా నీకెంతో వందనాలు చెప్పినప్పుడు దేవుడు ఆ మాటను బట్టి ఎంతగానో ప్రభు సంతోషిస్తూ ఉంటాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక. గమనించిన ప్రియులారా, అలాగే మరి రెండవదిగా ప్రియులారా, మరి నూట ఐదవ కీర్తన పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు కనుక వ్రాయబడిన మాట చదువుకుంటే, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ళ చేత అతని కాలు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పు సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును. ప్రియులారా గమనించండి, ఈ నూట ఐదో కీర్తన పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు ప్రియులారా, ఇక్కడ ఒక మనుషుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. మనకు బాగా తెలుసు, యాకోబు కుమారులు ఒకనిగా కనిపిస్తూ ఉంటాడు, యోసేపు అని. అతడు తన తండ్రికి ఎంతో ప్రియమైనటువంటి కుమారుడిగా ఉంటాడు. అయితే అతని అన్నలు ప్రియులారా అతని మీద పగబట్టి అసూయతో మరి ఐగుప్తిలో ఐగుప్తీలకు అమ్మేసిన మనం చూస్తాం. అయితే ఒక ఐగుప్తీయుని ఇంటిలో అతడు ఒక దాసుడిగా మరి అమ్మబడినప్పుడు, ఆ ఇంట్లో పనిచేస్తున్నప్పుడు ఆ ఇంటి యజమానురాలు ఈ యోసేపు మీద కన్ను వేసి ఒక పాపము చేయాలని ప్రేరేపించినప్పుడు యోసేపు దేవునికి భయపడిన వాడై, లేక ఇంటి యజమానుని గౌరవించిన వాడై, తన భార్యను ముట్టనొల్లక మరి పిల్లరా అతడు తన వస్త్రమును ఆ యజమానుని యొక్క భార్య చేతులు విడిచిపెట్టి పారిపోయినట్టు చూడగలుగుతున్నాం. అయితే పిల్లరా, అతడు చేయనటువంటి నేరానికి అతడు పట్టబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు. ఇంచుమించు పిల్లరా ఒక రెండు సంవత్సరములు ఆ చెరసాలలో వేయబడి అక్కడ ఎంతగానో శోధింపబడుతున్నాడు. గమనించండి, దేవుడు ఆయనను చెరసాలలో వేసిన తర్వాత పరిశోధిస్తూ ఉన్నాడు. ఒక దినము కాదు, రెండు దినములు కాదు, నెలలు కాదు పిల్లారా, అక్కడ రెండు సంవత్సరములు గడిచిపోయిన రాయబడింది. ఈ రెండు సంవత్సరాలు కూడా పిల్లారా అది ఎంతగానో ఆ చెరసాలలో బాధింపబడుతున్నాడని రాయబడింది. అతడు మరి సంఖ్యలు అతను ఎంతగానో మరి నొప్పించి అని కూడా రాయబడి ఉంది. అంతగా నొప్పించినప్పటికీ, అంతగా బాధ అనిపిస్తున్నప్పటికీ యోసేపు పిల్లరా ఏనాడు కూడా తన హృదయంలో ఈ విధంగా అనుకోలేదు, నేను చేయని నేరానికి, చేయని పాపానికి నేను శిక్ష అనుభవిస్తాను కదా అని తన హృదయంలో అనుకోలేదు. కానీ తన హృదయంలో ప్రియులారా ఈ విధంగా ఆయన ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. అంటే ప్రియులారా, నా దేవుడు ఏది చేసినప్పటికీ నాకు మేలే చేస్తాడు, ఎందుకంటే నేను పాపం చేయలేదు కాబట్టి దేవుడు తప్పనిసరిగా నన్ను రక్షిస్తాడు, నన్ను విడిపిస్తాడు. ఎంత శోధింపబడుతున్నా, ఎంత పరిశోధింపబడుతున్నా, ఎంత నొప్పి అనిపిస్తున్నప్పటికీ తన యొక్క జీవితంలో ప్రియులారా ఆయన ఎలాగ అనుకుని ఉంటాడు, దేవుడు ఒక దినం నన్ను విడిపిస్తాడని ప్రియులారా ఆయన దేవుని స్తుతిస్తూనే ఆ రెండు సంవత్సరాలు కూడా గడిపాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునాడు. ఈ రోజున ఒకవేళ నీవు చేయని నేరానికి, చేయనటువంటి తప్పుకి ఒకవేళ ఏదైనా శిక్షగా నువ్వు అనుభవిస్తున్నట్టయితే కనుక ఈ దినమందు దేవుడు సహోదరుడా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో అటువంటి ఏదైనా ఒక శ్రమగా అనుభవిస్తున్నట్టయితే, ఏదైనా ఒక బాధ అనుభవిస్తున్నట్టయితే కనుక ఈ రోజున నీవు ఎందుకు నన్ను ఈ విధంగా చేయని నేరాన్ని దేవుడు ఇలా చేస్తా అనుకోవద్దు. కానీ నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ప్రభువా నీవు నన్ను తప్పనిసరిగా ఈ శోధనలో నుండి, లేక కష్టంలో నుండి, లేక ఈ యొక్క బాధలో నుండి నన్ను విడిపించగలవు ప్రభువా అని ప్రియులారా నీవు ప్రార్థన చేయాలి. కానీ ఎప్పుడూ కూడా దేవుడు మనం పరిశోధించినప్పుడు మనం దేవుని మీద ప్రియులారా తిరుగుబాటు స్వభావంతో ఏ మాత్రం కూడా మనం మాట్లాడకూడదు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, యోసేపు యొక్క జీవితాన్ని కనుక మీరు చదువుకుని బాగా పరిశీలన చేసినట్టయితే అతను బాల్య దినాల నుంచి కూడా దేవునికి ఎంతగానో అనుకూలంగా జీవించినటువంటి ఒక యవనస్తుడే కనిపిస్తూ ఉంటాడు. తన జీవితాన్ని పిల్లారా దేవుని చేతిలో పెట్టాడు, దేవుని ఎదుట ఆయన ఉన్నాడు. ఎందుకంటే చూడండి పిల్లారా, ఆ విధంగా జీవించినప్పుడు కానీ సహజంగా అతని జీవితంలో గొప్ప శ్రమ కూడా ఎదుర్కొన్నాడు. ఒక సందర్భంలో పిల్లారా ఒక యవనస్తుడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక యవనస్తుడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు, ఏమిటో నా జీవితంలో అన్ని శ్రమలే, అన్ని బాధలే, అనుకున్నది జరగటం లేదు, అనుకున్నది ఒకటైతే మరి ఎదురయ్యేది మరొకటి ఎదురవుతున్నది అని పిల్లరా ఒక యవనస్తుడు తన హృదయంలో ఎంతో బాధ బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో నేను ఆ యవనస్తుడు చెప్పిన సంగతి ఏంటంటే, దేవుడు నీ జీవితంలో ఏది చేసినప్పుడు మేలే చేస్తాడు. ఎందుకంటే నీవు ఆయనందు భయభక్తులు కలిగినటువంటి వాడు కాబట్టి, నువ్వు ప్రార్థించేవాడు కాబట్టి, బైబిల్ చదువుతావు కాబట్టి, లేకపోతే దేవునికి అనుకూలంగా నీవు జీవిస్తావు కాబట్టి, ఏ పాపం కూడా చేయవు కాబట్టి దేవుడు నీకు మేలే చేస్తాడని పిల్లరా చెప్పినప్పుడు ఆ యవనస్తుడు ఎంతగానో బలపడ్డాడు. అంతేకాదు, అలాగే తన తన జీవితంలో గొప్ప మేలు ప్రియులరా చేసిన సందర్భం కూడా నేను మీకు ఈ సమయంలో చెప్పగలను. దేవుని యొక్క నామానికి మహిమ కలుగున. గమనించండి, మన యొక్క జీవితాల్లో ప్రియులారా ఏదైనా ఒకవేళ శోధింపబడుతున్నట్టు అయితే కనుక యోసేపు చెరసాల్లో వేయబడి ఎంతగానో శోధింపబడ్డాడు. అయినప్పుడు కూడా ప్రియులారా దేవుడు ఏం చేశాడంటే ఆ చెరసాలను దేవుడు ఆయన విడిపించాడు. విడిపించడమే కాదు పిల్లారా, మరొకటి ఏం జరిగిందంటే ఆ ఐగుప్తు అనేటువంటి ఆ దేశమంతటి మీద కూడా గొప్ప మహారాజుగా కూడా ఆయన పరిపాలన చేయగలిగాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును. ఈ రోజున గమనించండి, యోసేపు ఏంటి, ఐగుప్తు దేశం అంతటిలోనూ కూడా మరి ఒక రాజ్య పరిపాలన చేయడం ఏంటి అంటే ఏంటంటే అతని భయభక్తులు, లేకపోతే అతని అతని యొక్క ప్రవర్తన, లేకపోతే అతని ప్రార్థన, అతడు దేవుని ఎదుట తన తన జీవితాన్ని కనుపరుచుకున్న విధానం బట్టి దేవుడు ఏం చేశాడంటే ఒక కొన్ని దినములు ప్రియులారా, కొన్ని సంవత్సరములు శ్రమలలో ఉంచాడు. కానీ ఆ తర్వాత ప్రభు చేసింది ఏంటంటే పిల్లారా, ఆ దేశమంతటి మీద కూడా గొప్ప రాజుగా ఏలుబడి చేయడానికి సహాయం చేశాడు. అంటే ఏంటంటే శ్రమలలో నుండి సమృద్ధిలోనికి తీసుకువెళ్ళాడు పిల్లారా. అందుని బట్టి దేవుని యొక్క నామానికి మహిమ చెల్లించాలి. దేవుని యొక్క నామానికి మహిమ కలుగున. గమనించండి, ఈ దినమందు ఒకవేళ నీ జీవితంలో పిల్లరా ఇదిగో ఒక దాసుడిగా అమ్మబడిన, లేకపోతే ఎటువంటి ఎటువంటి అంటే తప్పిదం చేయకుండా ఒకరి శ్రమలు అనిపిస్తున్నట్టయితే కనుక నిన్నును నీ దేవుడు యోసేపును సమృద్ధి సమృద్ధిలో తీసుకెళ్ళిన దేవుడి నిన్నును సమృద్ధి తీసుకెళ్తాడని నీవు మాత్రము భయభక్తులు మానకుండా, ప్రార్థన మానకుండా, పరిశుద్ధత మరి మానకుండా దేవునికి అనుకూలంగా నీవు జీవిస్తూ వెళ్ళినట్టయితే కనుక నీ జీవితంలో గొప్ప సమృద్ధిలోనికి దేవుడు నిన్ను నడిపించి నిన్ను దీవిస్తాడని పిల్లరా ప్రభు పేరట దేవుని సేవ సేవకుని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరొకటి పిల్లరా, మూడవదిగా మరొక మాట కూడా నేను మీకు తెలియజేస్తాను. మరి ఆది కాండము ఇరవై రెండు అధ్యాయము మొదటి వచనంలో పిల్లలు ఇక్కడ ఒక మనుషుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. ఈయన పేరు అబ్రహాం అని రాయబడింది. ఈయనను కూడా అబ్రహాం అనేటువంటి మన మూల పురుషుని కూడా దేవుడు పరిశోధించి అని రాయబడింది. ఎందుకు పరిశోధించాడు పిల్లరా? ఆయన పరిశోధించడం ద్వారా ఆయన ఆయనకి ఏమైనా ఉపకారం జరిగిందా అనే సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేస్తే గమనించండి, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే ఆయన ప్రజలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరిశోధన సందర్భాలు పరిశుద్ధ గ్రంథం అనేకమైన ఉన్నాయి. పరిశోధించినప్పుడు దేవుడు పరిశోధించినప్పుడు వారు శ్రమలలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే వారు సమృద్ధిలో తీసుకువెళ్తున్నాడు. సమృద్ధిలోనికి తీసుకువెళ్ళిన తర్వాత వారి యొక్క జీవితాలు కానీ చూసినట్టయితే నిజంగా ఎంతో ఆశీర్వాదకరం కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, మరి అబ్రహామును ఎందుకు పరిశోధించాడు దేవుడు అంటే, అబ్రహామును గురించి మనం బాగా తెలుసు. ఇంచుమించు ఆయనకి ప్రియులారా డెబ్బై సంవత్సరాలప్పుడే ప్రియులారా మరి దేవుడు కుమారుణ్ణి ఇస్తానని వాగ్దానం చేశాడు. తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఆయన దర్శించాడు. వందవ సంవత్సరంలో ఆయన కుమారుని అనుగ్రహించాడు. ఇంచుమించు అబ్రహాము ఒక ముప్పై సంవత్సరాలు తన కుమారుని కోసం కనిపెట్టాడు. ముప్పై అంటే ఇంచు వందవ సంవత్సరాలు కుమారుడు అనుగ్రహించ అనుగ్రహించాడు దేవుడు. ఆ అనుగ్రహించిన కుమారుణ్ణి తన హృదయం ఎలాగున్నదో, అంటే దేవుని ఎడల అబ్రహాము యొక్క హృదయము ఎలాగున్నదో పరిశోధించడానికి, లేక పరిశీలన చేయడానికి, పరీక్షించడానికి నీకు ఒక్కడైన కుమారుణ్ణి, నీవు బహుగా ప్రేమిస్తున్న నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించమని అడిగినప్పుడు పిల్లరా, అబ్రహాము ఏమీ కూడా ఆలోచించకుండా, తన భార్య కూడా ఈ విషయాన్ని చెప్పకుండా, తన పనివారులు ఇద్దరిని తీసుకుని, ఒక గాడిదని తీసుకుని, కత్తి కుంపటి తీసుకుని పిల్లారా ఆయన ప్రయాణమై వెళ్ళిపోయాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునాక. రాత్రి వేళ దేవుడు మాట్లాడాడు అర్పణను గూర్చి. నీ కుమారుని అంటే నీకు ఒక్కడైనటువంటి నీ కుమారుని తీసుకుని వచ్చి నాకు అర్పణగా బలిగా అర్పించమని అన్నప్పుడు ఏమీ కూడా సందేహించకుండా మాట్లాడిన దేవుడు కాబట్టి నా దేవునికి అర్పణగా అర్పించేద్దాం పిల్ల తన కుమారుని తీసుకుని వెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత పిల్లరా, తన హృదయంలోనూ కూడా ఏమి సందేహించకుండా ఆయన ఈ విధంగా రాళ్ళు పేర్చాడు, కట్లు పేర్చాడు. మరి ఆ కట్లపై తన కుమారుడు, ఏకైక కుమారుడిని పిల్లరా చేతులు కాళ్ళు కూడా బంధించాడు. తన మరి కత్తిని తీసుకున్నాడు, వధించడానికి, దేవునికి అర్పణగా మరి అర్పించడానికి ఆయన సిద్ధమైపోయాడు. గమనించండి, మీరు ఎప్పుడైనా ఒకసారి ఆలోచన చేయండి. మీ జీవితంలో ఏదైనా ఎన్నో సంవత్సరములు కనిపెట్టి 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 ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆ తర్వాత మరి దేవుడు మీకు దాన్ని అనుగ్రహించిన తర్వాత ఒకవేళ ఇదిగో నా సహోదరుడా లేక నా సహోదరి, ఇదిగో నీకు నేను అనుగ్రహించినది లేక నీవు బహుగా ప్రేమిస్తున్నది అది నాకు అర్పణగా, ఒక అర్పణగా నీవు అర్పించమని నీ ఒకవేళ దేవుని నిన్ను కనుక అడిగితే కనుక నీవు అలా చేయగలవా? ఒకవేళ అలా చేస్తే కనుక అది ఎంత శోధనో ఎంత శ్రమో ఒకసారి నువ్వు అర్థం చేసుకో. నీవు ఏ విధంగా అనుకుంటావు? ఏమనుకుంటావు అంటే, అయ్యో దేవుని నేను ఎన్నో సంవత్సరములు ప్రార్థన చేశాను కదా, దేవుని అడిగాను కదా, దేవుడు నాకు ఇచ్చాడు కదా, మరలా దేవుడు అడుగుతాడేంటి అని అనుకుంటావు పిల్లరా. అసలు దేవుడు నిన్ను ఎందుకు పరిశోధిస్తున్నాడో లేక పరిశ పరీక్షిస్తున్నాడో పరిశీలన చేస్తున్నాడో ఇది ఇది నీకు అర్థం కాకపోవచ్చు. అయితే ఏంటంటే ఆ సమయంలో మాత్రము నీకెంతో శ్రమగా ఎంతో శ్రమగా ఉంటుంది ఆ సందర్భం. కానీ ఆ అర్పణ అనేది దేవునికి ఎప్పుడైతే దేవునిని అడిగినప్పుడు అది ఎంత విలువైందైనప్పటికీ, అది నీవు బహుగా ప్రేమిస్తున్నప్పటికీ దేవుని అడిగింది దేవుడు కాబట్టి నీవు గనక ఆ దేవుడు అడిగిన అర్పణను దేవునికి నీవు అర్పించేసినట్టయితే కనుక నిజంగా అక్కడ జరిగేది ఏంటంటే పిల్లరా, మీ జీవితంలో ఒకవేళ అప్పటి వరకు కూడా శ్రమలోనే ఉన్న ఉన్నప్పటికీ అక్కడ సమృద్ధి సమృద్ధిలోనికి నీ దేవుని నడిపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునా. సందర్భాన్ని బట్టి పిల్లారా, ఈ మాటను మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. గమనించండి, వారు ఒకనొక కాలంలో చాలా శ్రమలలో ఉండేవారు, కానీ దేవుడు తన ప్రజల సమృద్ధిలో నడిపించాడు. దావీదు గాఢాంధకారపు లోయల్లో ఉండేవాడు, కానీ ఆయనను కూడా సమృద్ధిలో నడిపించాడు. అలాగే యోసేపు కూడా ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఆయనను కూడా దేవుడు సమృద్ధిలో నడిపించాడు. అలాగే ప్రియులారా, అబ్రహాం అనేటువంటి మన మూల పితరుడు కూడా ఆయన అర్పించినటువంటి అర్పణను బట్టి దేవుడు అన్నాడు, ఇందుని బట్టి నేను నిన్ను బహుగా ఆశీర్వదించబోతున్నానని ప్రభు ప్రభు చెప్పాడు. కాబట్టి నా సహోదరుడు, నా సహోదరి, ఈ దినమందు ఒకవేళ శ్రమలలో ఉన్నావేమో, అది ఏ విధమైన శ్రమ అయినా కావచ్చు, కానీ నీ దేవుడు నీ శ్రమలోంచి విడిపించి నేను సమృద్ధి సమృద్ధిలోనికి ఆయనను తీసుకువెళ్తాడని ప్రభుపేట తెలియజేస్తున్నాను. దేవుడు ఈ మాటలు మీ వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఈ దినమందు మీరు మాతో మాట్లాడినటువంటి మీ బిడ్డలతో మాట ప్రతి ఒక్క మాట కూడా ప్రభువా, ప్రతి ఒక్క హృదయంలో నీరు ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎందరైతే శ్రమలలో ఉండి వారు ప్రభువా నాయన ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా ప్రభువా సమృ సమృద్ధిలోనికి మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ఈ వారంలో మరి స్పాన్సర్ చేసినటువంటి మీ బిడ్డలు శారా గారి కొరకు, అబ్రహం గారి కొరకు, అలాగే వారి కుమారుడు లివింగ్స్టన్ కొరకు, వారి కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. జ్ఞాపకం చేసుకోమని, వారిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.
యాత్రికుడవు పరదేశివి, ఈ లోకం నీది కానే కాదు. యాత్రికుడవు పరదేశివి, ఈ లోకం నీది కానే కాదు. యాత్రికుడవు పరదేశివి, ఈ లోకం నీది కానే కాదు. పరలోకము నీ స్వాస్థ్యము, యేసయ్యను నీవు వెంబడించుము. పరలోకము నీ స్వాస్థ్యము, యేసయ్యను నీవు వెంబడించుము. అంతా నాదని అనుకుంటావు, ఇది నీతో రాదనుకోవు. బింకములాటకు పోతుంటావు, భయము చెంది ఊరుకోవు. అంతా నాదని అనుకుంటావు, ఏది నీతో రాదనుకోవు.
బింకములాటకు పోతుంటావు, భయము చెంది ఊరుకోవు. ఈ లోకయాత్ర ముగియగానే, ఈ లోకయాత్ర ముగియగానే అన్నీ నీవు మరచిపోతావు, అన్నీ నీవు మరచిపోతావు.
పాపముల నుండి విడుదల పొందాలని అనుకుంటున్నారా? రోగముల నుండి స్వస్థత పొందాలని అనుకుంటున్నారా? దయ్యముల చేత పీడింపబడుచున్నారా? ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? శాంతి సమాధానము కోసం వెతుకుచున్నారా? అయితే యేసు ప్రభువుని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. దైవజనులు ఆర్వి రత్నం గారు మీకోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. ప్రభు గొప్ప కార్యములు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. Jesus Saviour Church ఆదివారం మొదటి ఆరాధన ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు గుడివాడ అప్పన్న కాలనీ కొండపైన చర్చిలో జరుపబడును. రెండవ ఆరాధన ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు రైతు బజార్ క్రొత్త గాజువాకనందు జరుపబడును. మూడవ ఆరాధన సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు జనతా కాలనీ గోపాలపట్నం నందు జరుపబడును. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము.
ఇంతవరకు దైవజనులు చెప్పిన వర్తమానము మీరు విని మీరు ఆశీర్వదింపబడ్డారని మేము నమ్ముచున్నాం. దేవుని మహిమపరుస్తున్నాం. ఈ కార్యక్రమంపై మీ సందేహాలు, సలహాలు మాకు తెలియజేయండి. Our address Jesus Saviour Ministries, Pastor R V Ratnam, door number thirteen dash two dash fifteen by four, B C Road, New Gajuwaka, Visakhapatnam five three zero zero two six.
మంచి కాపరి స్వరమిదిగో, పెంచి పోషించును బహుగా.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
మంచి కాపరి స్వరమిదిగో, పెంచి పోషించును బహుగా.